అధికారం ఏదైనా సాధించేటట్టు చేస్తుందా? ప్రజలు ఇస్తేనే వస్తుందన్న అధికారం ప్రజలు ఇచ్చిన తర్వాత వచ్చే అధికారాన్ని యూజ్ చేసుకుని వాడుకొని తమ పైన ఉన్న కేసులను ఎత్తివేసే కార్యక్రమం చేస్తడం కరెక్టేనా? తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి కూటమి అధినేత chandrababu నాయుడు గారు తనపై వచ్చిన కేసులు, తనపై నమోదైన స్కాములను పూర్తిగా క్లోజ్ చేస్తూ అడుగులు వేయగలుగుతున్నారా అంటే అవును అనే సమాధానం వస్తుంది. ఎస్, andhra pradesh లో కేసుల ఎత్తివేత పరంపర తాజాగా కొనసాగుతుండడం ఇప్పుడు సంచలనమవుతుంది. ఏకంగా ముఖ్యమంత్రికి సంబంధించి chandrababu నాయుడు గారికి సంబంధించిన ఫైబర్ నెట్ కేసు కావచ్చు, ఆ పైన ఉన్న కేసులన్నిటి కూడా ఏసీబీ కోర్టు ఎత్తివేస్తుంది. తాజాగా మద్యం కేసును కూడా ఎత్తేస్తుంది. ఇంకా కేసుల పరంపర కంటిన్యూ కాబోతున్నట్లుగా వార్తలు వినబడుతున్నాయి. ఇప్పటికే 2 కేసులు పూర్తిగా రిమూవ్ చేసినట్టుగా వార్తలు వినబడుతున్న తరుణంలో ఆ కేసులు తీయొచ్చు లేదా దానికి సంబంధించిన టెక్నికాలిటీస్ పైన చాలా అనుమానాలు ఉన్నాయి, వాటిపైన మళ్ళీ మాట్లాడుకుందాం అంటూ కూడా వాళ్ళు ప్రకటనలు చేస్తున్న సందర్భాలు మనం వింటున్నాం. అయితే ఈ కేసుల్లో ఎత్తివేత హామీ chandrababu నాయుడు గారు andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం ఇవాళ కూటమి సూపర్ 6 అని హామీలు ఇచ్చింది. ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 ఏమో దేవుడెరుగు, కానీ సూపర్ 7 హామీలు అమలు చేస్తూ పోతున్నారట. ఏడో హామీ ఏంది అంటే chandrababu నాయుడు గారిపై ఉన్న కేసులన్నీ మాఫీ చేసుకోవడమే chandrababu తనకు తనకు నచ్చినట్టుగా సూపర్ 7 ఇచ్చుకుంటున్నారన్నమాట. మిగతా 6 హామీలు andhra pradesh రాష్ట్ర ప్రజలకు ఇచ్చారు. ఈ ఏడో హామీ మాత్రం chandrababu నాయుడు నేను ముఖ్యమంత్రి అవుతే నా మీద కేసులు ఎత్తేసుకుంటానని ఆయన ఒక హామీ ఇచ్చుకున్నారనుకున్నట్టుగా తయారైంది. ఆయనకాయనే ఒక హామీ ఇచ్చుకుని andhra pradesh లో వచ్చిన తర్వాత చాలా ఆలస్యంగా 17-18 నెలల తర్వాత వెయిట్ చేసి చివరకు ఆయన ఇచ్చుకున్న హామీని కూడా ఇప్పుడు నెరవేర్చుకుంటున్నారు అనేది సూపర్ 7 సూపర్ 6 తర్వాత వచ్చే హామీగా ఇప్పుడు కనబడుతున్న అంశం. కేసులు ఎత్తివేత పరంపర ప్రారంభమైంది. మద్యం కేసు, ఫైబర్ నెట్ కేసు సంబంధించిన ఇంతకుముందు మనం మాట్లాడుకున్న విషయాలు ఇవన్నీ కూడా గతంలో చర్చలు జరిపినాయి. ఈ మద్యం కేసు ఏంటయ్యా అంటే 2014 నుంచి 2019 వరకు andhra pradesh లో ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ఉన్న సమయంలో బార్లు, వైన్ షాపులు ప్రివిలేజ్ ఫీజును రద్దు చేస్తూ జీవోలు ఇచ్చింది అప్పటి సర్కార్ chandrababu గారి హయాంలో జరిగింది. బహుశా 2016, 2017 జీవోలు అనుకుంటాయి. 2 జీవోలు ఇచ్చింది. ఆ జీవోల ద్వారా బార్ల అలాగే వైన్ షాప్లకు సంబంధించిన యాజమాన్యాలు, ఓనర్లు ప్రభుత్వానికి ప్రివిలేజ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదని ఆ ఫీజును ఏకంగా రద్దు చేస్తూ ఆనాడు chandrababu సర్కార్ తీసుకున్న నిర్ణయం. అయితే దాన్ని కట్టాల్సిన ఫీజును రద్దు చేసిన ఫీజు ఏకంగా 5,300 కోట్ల రూపాయలు పైగా 5,300 రూపాయల కోట్లకు డబ్బంతా కూడా ప్రివిలేజ్ ఫీజును గత సర్కార్ లేకుండా చేసిందని, బార్ షాప్లకు, వైన్ షాప్లకు ఈ నిర్ణయం వర్తించేలా క్యాబినెట్లో తెలియకుండా తీసుకున్న నిర్ణయమని, ఈ నిర్ణయాన్ని క్యాబినెట్ చెప్పకుండా తీసుకున్నారని, పైగా ఈ నిర్ణయం తీసుకుంటున్న విషయం కనీసం ఆర్థిక శాఖకు కూడా తెలియదని, ఆర్థిక శాఖకు తెలియకుండా క్యాబినెట్కు తెలియకుండా ఇంత పెద్ద నిర్ణయం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆనాడు తన అధికారాన్ని వాడుకుని రహస్యంగా ఈ జీవోను జారీ చేశారంటూ అభియోగం అప్పట్లో బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవ్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అప్పటి సిఐడి కేసు నమోదు చేసింది ఏసీబీ కోర్టులో. దానికి సంబంధించిన ఛార్జ్ షీట్ను కూడా ఫైల్ చేశారు. ఈ కేసు 2019 ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఈ కేసు విచారణ జరగడం ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసింది. 5,300 కోట్ల రూపాయల ఖజానాకు నష్టం జరిగిందా లేదా అనేది విషయం. జరగలేదు అనేది ఎక్కడ తేలలేదు. ఆ జీవో ఇచ్చిన మాట నిజమది, క్యాబినెట్కి తెలియని మాట నిజమది, ఆర్థిక హక్కుకు తెలియకుండా జరిపిన అంశమది, ఇది కూడా నిజమే. మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు తప్పు చేసినట్లే కదా, అలా కాకుండా ఎలా ఉంటుంది? రాష్ట్ర ఖజానాకు నష్టం చేసినట్లుగా స్వయంగా ఆధారాలతో సహా అడ్డంగా దొరికినప్పటికీ దాంట్లో chandrababu నాయుడు గారికి ఏమైనా ముడుపులు ఏమైనా అందాయా, లేదంటే విచారణలో తేలాల్సిన అవసరాలు ఉన్నాయి. బట్ ఆ డిస్కషన్ andhra pradesh రాష్ట్ర ప్రజలకు నష్టం చేసేదే కదా. ఆ డిస్కషన్, ఆ డిసిషన్ తీసుకోవడానికి ఉద్దేశం ఏమిటి? andhra pradesh ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు రాష్ట్రానికి ఎవరో కంపెనీలు తీసుకొస్తున్నారు, భూములు ఇస్తున్నాం, ఇంకేదో ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే కరెంటు బిల్లు ఇస్తున్నాం, ఇంకేదో చేస్తున్నాం అంటే వాళ్ళకు రిడక్షన్ ఇస్తున్నాం అంటే ఏమో అనుకోవచ్చు. కానీ వైన్ షాపులకు సంబంధించిన ఫీజులు తగ్గించడం వెనుక ఉద్దేశం ఏమిటి? ఆ వైన్ షాపులకు కట్టాల్సిన, ప్రభుత్వానికి కట్టాల్సిన ఫీజు ప్రభుత్వమే తగ్గించుకోవడం లేదంటే రద్దు చేయడం వెనుక రీజన్ ఏమిటి అనేదే ఏ ప్రయోజనాల కోసం chandrababu నాయుడు గారు మద్యం షాపుల, బార్ షాపులకు ఓనర్లకు ఇంత రెమిడీ అంటే ఇంతగా రెడ్యూస్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ చూడాల్సింది మద్యం ప్రియులంతా మా వైన్ షాపుల వైపు, వైన్ షాపులు మందు షాపులకు సంబంధించిన కష్టాన్ని ప్రభుత్వం తీర్చకపోతే ఎట్లా అని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేశారా? కనబడలేదే, అలాంటి అంశాలు ఏవి కూడా వినబడలేదే. మరి ఎందుకు ఇంత పెద్దగా డిసిషన్ తీసుకున్నారంటే సో ఇక్కడే అనుమానాలు ఉన్నాయి. ఇది నివృత్తం చేయాల్సింది విచారణలో. కానీ అవేవీ లేకుండా తాజాగా కేసులకు క్లోజ్ చేసే దిశగా అడుగులు పడుతున్నట్టుగా సమాచారం అందుతుండడం ఇక్కడే అసలు కుంభకోణానికి బీజం కనబడుతుంది. పెద్ద పెద్ద ఎంక్వైరీలు చేశారు, తిరిగారు, సిఐడి టీములు అరెస్టులు చేయాల్సిన అవసరం ఉందంటూ అరెస్టులు చేశారు. అరెస్టు చేసిన తర్వాత వాసుదేవ్ రెడ్డి లాంటి వాళ్ళను కూడా ఇప్పుడేం జరగలేదు, నేనే పొరపాటు కేసును పెట్టాను, కేసును వెనక్కి తీసుకుంటున్నాను కూడా చెప్తున్నారు. ఈ ప్రభుత్వం అరెస్టు చేసిన తర్వాత కొద్ది నెలల పాటు ప్రభుత్వం ఆయన్ను అరెస్ట్ చేసి విచారణ పేరుతో రకరకాలుగా హింస పెట్టిందో ఇబ్బందులు పెట్టిందో మాకు తెలియదు. కానీ విచారణ పేరుతో ఆయన్ను తీసుకొచ్చిన తర్వాత ఆయనకు జ్ఞానోదయం అయ్యి 2 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితం నేను పెట్టిన కేసు తప్పుడు కేసు అని దాని రైలీజ్ ఇప్పుడు chandrababu నాయుడు గారికి తప్పు జరిగిందంటూ ప్రస్తుతం ఆ సమాచారం ఇప్పుడున్న ఎండి వాసుదేవ్ రెడ్డి గారు చెప్పిందా చెప్పలేదా అనేది కాదు, ఆ కేసు పూర్తిగా క్లోజ్ చేస్తున్నారు. ఆ కేసుతో పాటు ఫైబర్నెట్ కేసులో కూడా ఇప్పుడు నష్టం వాటిల్లింది. రాష్ట్రానికి తెలియకుండా రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయం లేకుండా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల్లో రాష్ట్ర ఖజానాకు గండిపడిందని చెప్తూ అక్కడ కూడా దొరికారు. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు కేసులు ఎలా క్లోజ్ అవుతున్నాయి అనేది ప్రశ్నార్థకం. ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవిడెన్సెస్ ఎటువైపు డైవర్ట్ అవుతున్నాయో తెలియదు, కానీ కేసు పెట్టిన వ్యక్తులే ఈరోజు మేము కావాల్సిన పెట్టాము, లేదంటే మాకు తెలియకుండా పెట్టాము, తప్పు చేసామంటూ కేసునే వాపస్ తీసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇది chandrababu డైరెక్షన్లో యాక్షన్ షురు అయినట్టుగా లెక్క. ఈ యాక్షన్లు రియాక్షన్లు అన్నీ కూడా రాబోయే రోజుల్లో బయటకు వస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా నష్టం ఎవరికి? ప్రజలకు, ఖజానాకే నష్టం. ప్రజలకు సూపర్ 7 లాంటి హామీలు ప్రజలకు ఇవ్వలేదు, తనకు తాను హామీగా chandrababu నాయుడు గారు చేస్తున్నట్టుగా ఉంది. ఇదంతా కూడా తనపై ఉన్న కేసులన్నిటి కూడా క్లోజ్ చేసుకుంటున్నారంటే అంతకు మించి ఇంకేముంటుంది? ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.